Wait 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 wait, ఆగండి. మీరు చాలా మంచివారిలా ఉన్నారు, నాకు నచ్చారు.
Thanks.
మిమ్మల్ని చాలా హింసించాను, I'm sorry. Now we are friends.
Friends.
ఇదిగో బోర్డింగ్ పాస్.
Thanks.
అన్నీ మర్చిపోకుండా తెచ్చుకున్నావా?
ఒక్కటి తప్ప.
ఏంటది?
నువ్వు నాకేదో చెప్పాలన్నావు, చెప్పని లేదు. ఏంటో చెప్పు.
నేనా?
చూసావా, నువ్వే మర్చిపోయావు, నాకు గుర్తుంది. నువ్వు నాతో ఏదో మాట్లాడాలన్నావు.
చంటి ఎవరు? నువ్వు రాసుకున్నదంతా చదివాను. నీ చిన్నప్పటి ఫ్రెండ్ చంటి గురించి, అతని మీద నువ్వు పెంచుకున్న ప్రేమ గురించి. అది చదివాక నీకు ఎక్స్ప్రెస్ చేద్దాం అనుకున్న నా ఫీలింగ్స్ని షట్ డౌన్ చేశాను.
నన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నావా?
అది కేవలం నా ఒపీనియనే కాదు, మా మమ్మీ డాడీ ఒపీనియన్ కూడా. అసలు మీ అమ్మ నాన్న ఉద్దేశం కూడా అదేనని, అందుకే నేను ఇక్కడ చదివించారని మా డాడీ చెప్పారు.
నిన్ను డిసప్పాయింట్ చేసినందుకు I'm sorry.
చూడను, నాది కేవలం ప్రపోజల్, నీది నిజమైన ప్రేమ. A proposal may die, but love will never die.
This is a call for the passenger Miss Anuradha to India. Madam, you are requested to board the flight right now.
వెళ్ళు, bon voyage,
Okay then, take care.
take care Anu.
Bye.
Hey Anu, నువ్వు నీ పుట్టినరోజుకి అరకు వెళ్ళినప్పుడు మీ ఇద్దరు ఆంజనేయ స్వామి గుళ్ళో కలుస్తారు కదా, నాకు వెంటనే ఫోన్ చేసి చెప్పాలి.
ఓకే.
చంటిని నేను అడిగానని చెప్పు.
Okay. Kathy, start camera.
ఏమ్మా, రెండు నెలలు కంప్యూటర్ కోర్స్ చేసి అమెరికా మొగుని కొట్టేద్దామనే, మరి ఇండియాలో ఉన్న మా సంగతి ఏంటమ్మా? జాలీగా అలా భీమునికి వస్తావా? సిస్టర్లా చూసుకుంటాను, వీడి సిస్టర్లా. ఎరా బావా?
చూసావారా చెత్త వేదాలు ఎలా వాగుతున్నారు?
నువ్వు వెళ్ళవే, లోపలికి వెళ్ళు.
ఇదే ఇంత అందంగా ఉంటే వీళ్ళ అమ్మ ఇంకెంత అందంగా ఉండాలరా.
అవునరా మామ.
నువ్వే ఇంత చండాలంగా ఉంటే నీ బాబు ఎంత చండాలంగా ఉంటాడు.
ఏంటి ఎక్కుసావు?
Bindu, Move the van.
ఎవరయ్యా ఎవరయ్యా మీరు? నీకేనే చెప్పేది. పోలీసులు పిలిపిస్తా చెప్తున్నాను. చెప్తుంటే ఏంటా నువ్వు నా షాప్లో?
ఏంట్రా గొడవ? ఏంటి న్యూసెన్స్ రోడ్డు మీద? లాగేయండి.
సార్, నేను ఎంపీ కనకం గారి కొడుకు ఫ్రెండ్ బాబ్జీని. వీడెవడో రౌడీలా ఉన్నాడు సార్, నన్ను కొడుతున్నాడు. మీరు అరెస్ట్ చేయండి సార్.
లేదు సార్, వాడు చెప్పేదంతా అబద్ధం సార్.
కాదు సార్, వాడు చెప్పేది అబద్ధం సార్, నన్ను నమ్మండి సార్.
మీరు పెద్ద మనసుతో చిన్న సంతకం పెడితే.
హలో, అవునయ్యా.
ఎంపీ కనకం గారండి? నమస్కారం సార్, నేను వన్ టౌన్ ఎస్ఐని మాట్లాడుతున్నానండి. ఇక్కడ మీ అబ్బాయి ఫ్రెండ్ బాబ్జీ అని ఎవరితోనో గొడవ పడ్డాడండి.
ఒరే శ్రీహరి.
ఆ డాడీ.
బాబ్జీ నీకు ఎవడన్నా ఫ్రెండ్ ఉన్నాడా?
ఉన్నా డాడీ.
ఆ బాబ్జీని కుర్రాన్ని వదిలేసి ఆ కొట్టులోని బొక్కలో దోసేయండి.
ముందు వీడిని జీప్ ఎక్కించండి.
అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా నన్ను జీప్ ఎక్కించమంటారు సార్ మీరు? వాడు వాడి ఫ్రెండ్స్ కలిసి కాలేజ్ గేట్ దగ్గర అమ్మాయిలు నేర్పిస్తుంటారు సార్. నా చెల్లెలు చేయి పట్టుకున్నాడు సార్ వాడు.
నువ్వు కహానీలు చెప్పక మా జీపెక్కు.
సార్ నేను చెప్పేది వినండి సార్, మా చాలా decent family sir, please sir నన్ను వదిలేయండి సార్.
Excuse me inspector, అతను తప్పేం లేదు, వదిలేయండి.
నువ్వెవరు?
నేను ఈటీవీ యాంకర్ శృతిని. ఇతను కాలేజ్ బయట అమ్మాయిలు నేర్పిస్తుంటే నేను షూట్ చేశాను. అంతా ఈ క్యాసెట్ లో ఉంది.
ఆ క్యాసెట్ నాకేమ్మా, ఎలిపి కింద ఉంచుతాను.
ఆహాహా, ఈ క్యాసెట్ నేను డూప్లికేట్ చేసిస్తాను. ముందు వీడిని అరెస్ట్ చేయండి. అరెస్ట్ చేయలేదనుకోండి, సాయంత్రం ఈటీవీ న్యూస్ ఉంది కదా, అందులో ఇది మొత్తం టెలికాస్ట్ అవుతుంది. డీజీపీ నుంచి హోల్ డిపార్ట్మెంట్ ఈ ప్రోగ్రామ్ చూస్తుంది. అరెస్ట్.
వాడిని జీపెక్కించండి. స్టేషన్లో చూసుకుందాం పదవయ్యా.
Thanks a lot అండి. ఈ రోజు మీరు కరెక్ట్ టైంకి వచ్చి ఉండకపోతే వాళ్ళు నన్ను అరెస్ట్ చేసేవాళ్ళు. వచ్చే సండే నేను జైల్లో ఉండేవాడిని. ఆ రోజు నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ రోజు అండి. Anyway thank you, thank you very much అండి. Thank you.